ఈరోజు ఈ ప్రధాన కార్యక్రమం ఏమంటే, చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యే ముందరగా నేను ఒక ఐదు గ్యారంటీ పథకాల్లో భాగంగా ఈరోజు ఇచ్చేది మీ ఇంటి దగ్గరికే పెన్షన్లు. ముందు ఈ ప్రభుత్వం రానప్పుడు ఎంత పెన్షన్ అనేది ఎన్ని రూపాయలు? మూడు వేల రూపాయలు. ఇప్పుడు ఏం ప్రకటించారు ప్రభుత్వము? మేము అధికారంలోకి వస్తే నాలుగు వేలు. నాలుగు వేల తోడు ఒక మూడు నెలలది, ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల కలిపి పొద్దు జూలై ఒకటి. కాబట్టి మూడు నెలలది ఒక పెంచిన నాలుగు వేలు, ఇది ఒక మూడు వేలు, ఎంత ఇప్పుడు? ఏడు వేల రూపాయలు. ఇప్పుడు మీ వార్డులు ఏంది? తొమ్మిదో వార్డు, పదో వార్డు. ఈ ఊర్లో ఒక్క ఊర్లోనే ఐదు వేల పెన్షన్లు ఉన్నాయి ఈ ఊర్లో. ఈ నియోజకవర్గంలో నలభై వేలు ఉన్నాయి. ఈ రాష్ట్రానికి అరవై ఐదు లక్షలు, ఈ రాష్ట్రానికి అరవై ఐదు లక్షల పెన్షన్లు, నాలుగు వేల నాలుగు వందల కోట్లు, పదహైదు వందల కోట్లు అదనపు ఖర్చు నెల నెల, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల కోట్ల ఖర్చు. కొన్ని పెన్షన్లు వికలాంగులకైతే మొన్నటి వరకు మూడు వేలు ఉండేది, ఇప్పుడు ఇది ఎంత చేశారు? ఆరు వేలు. వికలాంగుల పెన్షను ఆరు వేలు. చేనేతలకు ఈ ఊళ్ళో కూడా చేనేతలు ఉన్నారు, యాభై సంవత్సరాలు నిండితే చాలు వాళ్ళకు కూడా వికలాంగుల పెన్షన్. మామూలుగా అయితే అరవై ఏళ్ళు ఉండేవాళ్ళ, మిగతా వాళ్ళకందరికీ అరవై అరవై సంవత్సరాలు ఉండాలి. ఎందుకు చేనేతలకు ముందుగానే యాభై ఏళ్ళకి ఇస్తున్నారంటే వాళ్ళు చేతితో నేసి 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 చేతులు పోతాయి, కాళ్ళు ఇబ్బంది పడతాయని వాళ్ళకు యాభై సంవత్సరాల వరకే పెంచారు. కాబట్టి ఈ ఊర్లో అన్ని రకాలుగా కలిపితే ఈ ఊర్లో మాత్రమే ఐదు వేల పెన్షన్. మీ రెండు వార్డులకు కలిపి ఇప్పుడే ఇవే కూడా చెప్పింది ఆరు వందల ఎనభై మూడు మందికి. అది కాకుండా మన కౌన్సిలర్ శివారెడ్డి చెప్పే ప్రకారం ఈ ఊర్లో ఒక్క పెన్షన్లే చెప్తున్నాడు, పెన్షన్లకు తోడు తెల్ల కార్డులు పోయినాయి కొన్ని, వాటిని మళ్ళీ ఇప్పియాలా, మీ పెన్షన్లు పెంచాలా, సంఖ్య పెంచాలా, రేషన్ కార్డులు పెంచాలా. కాబట్టి ఇవన్నీ రాబోయే రోజుల్లో ఆర్థికంగా ఈ ఐదేళ్లు పరిగెత్తేయాల. కాబట్టి ఇప్పుడు ఇంటింటికి పెన్షన్, మీ ఇంటి దగ్గరికే పెన్షన్ వస్తుంది. మీరు ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వకండి. ఎవరన్నా మాకు నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు ఇవ్వండి అని అంటే మాత్రం ఇచ్చారా మీ చేతకంతరమే. ఒక్కరు మీ ఇంటికి వచ్చే పెన్షన్ నాలుగు వేలు వస్తుంది. అందులో ఈ ఊర్లో పదివేల రూపాయలు నెల నెల వచ్చే ఆయన పేరు రామకృష్ణారెడ్డి. ఒక పదహైదు వేల రూపాయలు పూర్తి పెరాలిసిస్, పూర్తి చెయ్యి కాలు ఏం పడిపోయింది మా ఖాళీ చేయి రెండు పక్షవాతం. పక్షవాతం ఆయనకు పూర్తి రాలే కాబట్టి ఆయన పేరు మహాదేవుడు. ఆయనకు నెల నెల పదహైదు వేలు. అది కాకుండా ఆరు వేల పెన్షన్ ఎంతమంది ఉన్నారు ఏకత అనే అన్ని వివరాలు దీంట్లో పొందుపరిచాం. ఆరు వేలు వేలు, నాలుగు వేలు వేరు, పదివేలు వేరు, పదహైదు వేలు వేరు. డప్పు కళాకారులకు కూడా ఉంది, చెప్పులు కుట్టే వాళ్ళకు డబ్బు ఉంది, చేనేతలకు సపరేట్ ఉంది. కాబట్టి ఇన్ని ఇరవై ఎనిమిది రకాల పెన్షన్లు ఆలోచించి ముఖ్యమంత్రి గారు, నాకు తెలిసి ఇండియాలో ఎక్కడ లేదు, అంటే మన భారతదేశంలో ఇన్ని పెన్షన్లు, ఇంత డబ్బు ఇంటింటికి పంపిణీ కార్యక్రమం ఇది రాకూడదని కోరుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు? ఆయన మళ్ళా అధికారంలోకి రావాలని. కాబట్టి అది ఏం పప్పులు ఉడకవు, ఇది చాలా పగడ్బందీగా జరుగుతుంది. ఈ జమ్మలమడుగు పూర్తి స్థాయిలో బాగుపడుతుంది, మీ తొమ్మిది పది కన్నూరు కూడా బాగుపడుతుంది.